మనకేంటంటే చాలా రోజుల తర్వాత ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించి ఒక కొత్త నోటిఫికేషన్ వచ్చింది. గ్రూప్ సి లెవెల్ అటెండర్ ఉద్యోగాలను రిక్రూట్ చేస్తున్నారు. కేవలం టెన్త్ క్లాస్ పాస్ అయిన సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. ఈ జాబ్స్కి మీరు అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ఎగ్జామినేషన్ కూడా ఏమీ లేదు. ఎయిటీన్ నుంచి ఫార్టీ ఇయర్స్ ఏజ్ ఉన్న వాళ్ళందరూ కూడా ఛాన్స్ కల్పిస్తున్నారు. మేల్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు, ఫీమేల్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియోలో మీకు ఫుల్ డీటెయిల్స్, ప్రతి చిన్న ఇంపార్టెంట్ థింగ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియో లాస్ట్ దాకా చూడండి. ఓన్లీ రిక్వెస్ట్ ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ లైక్స్ టార్గెట్ పెట్టుకున్నాం మేము. ఒక లైక్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. మాకు కొండంత బలం మీరు ఇచ్చే ఒక సింగిల్ లైక్. సో మిస్ అవ్వకుండా వీడియో లాస్ట్ దాకా మీరు చూడండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో డైరెక్ట్గా నోటిఫికేషన్ డీటెయిల్స్లో కనుక వెళ్ళిపోతే Government of India Forest and Climate Change కింద పనిచేస్తున్నటువంటి Wild Life Institute of India అనేటువంటి సంస్థ వాళ్ళు ప్రజెంట్ మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించి కొన్ని జాబ్స్ని వాళ్ళు రిక్రూట్ చేసుకుంటున్నారు. దీంతో పాటు చాలా ఉద్యోగాలు ఉన్నాయి. దీంట్లో మనం ఏంటంటే ఏ ఏ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు, దాని డీటెయిల్స్ అన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్ ఇండియన్ సిటిజన్స్ ఏ స్టేట్ వాళ్ళైనా సరే ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. మనకి ఈ అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసి మాత్రం ఆన్లైన్లో అయితే లేదు, ఆఫ్లైన్ విధానంలో మాత్రమే అప్లై చేసుకోవాలి. ఎలా కూడా చెప్తాను. నోటిఫికేషన్లోనే మనకి twenty pages of application form అయితే ఇచ్చారు. ఇరవయో పేజీలో మీరు క్లియర్ కట్గా చూసుకోండి. దాంట్లో ఈ అప్లికేషన్ ఫామ్ నీట్గా ఫిల్ చేసేసుకుని దాన్ని పోస్ట్ ద్వారా వాళ్ళకి పంపించుకోవాల్సి ఉంటుంది. దీన్ని ఎలా ఫిల్ చేయాలి, అడ్రస్ ఏంటి, ఇవన్నీ మీకు నెమ్మదిగా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో చూడండి లాస్ట్ దాకా. ఏదైతే ఇరవయో పేజీలో ఇచ్చిన అప్లికేషన్ ఫామ్ ఉందో దాన్ని మీరు ఏం చేయాలంటే ప్రింట్అవుట్ తీసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్ని పేజెస్ అయితే త్రీ పేజెస్ ఉన్నాయి, దాన్ని ప్రింట్అవుట్ తీసుకోవాలి. ఇరవయో పేజీ నుంచి మూడు పేజీల పాటు ప్రింట్అవుట్ తీసుకుని దానికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ని మీరు ప్రింట్అవుట్ తీసుకుని చక్కగా అప్లికేషన్ ఫామ్ మొత్తం కంప్లీట్గా ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ మనం అప్లికేషన్ ఫామ్లో అడ్వర్టైజ్మెంట్ నెంబర్ ఉంది కదా, నోటిఫికేషన్ నెంబర్ ఇస్తారు, ఆ నెంబర్ని ఇక్కడ రాయాలి. ప్రాజెక్ట్ యొక్క సీరియల్ నెంబర్ ఏంటి, ప్రాజెక్ట్ నేమ్ ఏంటి, రీసెంట్గా మీరు దిగిన కలర్ పాస్పోర్ట్ ఫోటో, అట్లాగే మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారు దాని నేము, మీ యొక్క నేము, దాన్ని మీరు ప్రజెంట్ ఏం చేస్తున్నారు, మీ డెసిగ్నేషన్ ఏంటి, అన్ని డీటెయిల్స్కి సంబంధించి అప్లికేషన్ ఫామ్లో మనం ఫిల్ చేస్తే అప్లికేషన్ పంపించాల్సి ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా మన నోటిఫికేషన్లో వాళ్ళే క్లియర్గా ఇచ్చారు. ఎటువంటి ఎగ్జామినేషన్ అనేది కూడా వాళ్ళు మీకు పెట్టట్లేదు. క్వాలిఫికేషన్లో వచ్చినటువంటి మార్కులను ఆధారంగా చేసుకుని, మీ దగ్గర ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ను ఆధారంగా చేసుకుని ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి సెలక్షన్ అయితే చేస్తున్నారు. టెన్త్ క్లాస్ అర్హతతో అప్లై చేసే ఉద్యోగాలకు మాత్రం ఎటువంటి అనుభవం అయితే మీకు అవసరం లేదు. టెన్త్ క్లాస్ పాస్ అయిన సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది, అప్లై అయితే చేసుకోవచ్చు. నోటిఫికేషన్లో కూడా క్లియర్గా మీరు చెక్ చేసుకోవచ్చు. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి జస్ట్ టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. టెన్త్ క్లాస్ అర్హతతో ఈ పోస్టులకు సంబంధించి శాలరీ వచ్చేసి twenty to twenty thousand rupees వరకు వాళ్ళు పే చేస్తారు. ఏజ్ ఎయిటీన్ నుంచి ఫార్టీ ఇయర్స్ వరకు వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఈ పోస్ట్కి మీరు సెలెక్ట్ అయినట్లయితే ల్యాబొరేటరీలో ఆ యొక్క ఏదైతే హయ్యర్ అఫీషియల్స్ ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించిన అసిస్టెన్స్ అనేది మనం వాళ్ళకి ప్రొవైడ్ చేయాలి. ప్రీవియస్ గా ఎవరైతే రీసెర్చ్ ల్యాబ్లో పనిచేసి ఉంటారో వాళ్ళకి కొంచెం ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. బేసిక్ నోటిఫికేషన్లో చెప్పారు ఇవన్నీ. వేకెన్సీస్ డీటెయిల్స్ ఇచ్చారు, దీని గురించి కూడా మీరు చూసుకోవచ్చు. ప్రాజెక్ట్ యొక్క సీరియల్ నెంబర్ ఇచ్చారు, దాన్ని నోట్ చేసుకుని దాన్ని మనం అక్కడ అప్లికేషన్ పంపేటప్పుడు అక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది అనమాట. అలాగే ఇదే నోటిఫికేషన్లో ల్యాబ్ అసిస్టెంట్ సంబంధించి కూడా ఇచ్చారు. డిగ్రీ పాస్ అయిన వాళ్ళు ఉంటారు కదా, ఏ డిగ్రీ పాస్ అయినా ల్యాబ్ అసిస్టెంట్ పోస్టులుగా అప్లై చేసుకోవచ్చు. ఇరవై నాలుగు వేల వరకు వాళ్ళకి శాలరీ ఉంటుంది. ఎలాంటి అనుభవము అవసరం లేదు. మీరు చక్కగా దాన్ని డీసెంట్గా తీసుకుని పో- అలాగే జూనియర్ అనలిస్ట్ అని చెప్పి ఇంకోటి ఇచ్చారు. ఎవరైతే సైన్స్ విభాగంలో డిగ్రీ పాస్ అయి ఉంటారో వాళ్ళకి జూనియర్ అనలిస్ట్ అని చెప్పేసి ఒక జాబ్ పెట్టారు. థర్టీ థర్టీ థౌసండ్ వరకు వాళ్ళకి ఆ, ఇది ఉంది. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. Thirty five thousand salary. BTech pass అయిన వాళ్ళకి కూడా పోస్టులు ఉన్నాయి. బీటెక్ పాస్ అయిన వాళ్ళ పోస్టులు ఏంటంటే ఇక్కడ గేట్ స్కోర్ అనేది అడగడం జరిగింది. సో అది ఒక్కటి చూసుకుంటే సరిపోతుంది. ప్రాజెక్ట్ అసోసియేట్ వన్ అని చెప్పి కొన్ని పోస్టులు ఇచ్చారు. ఈ నోటిఫికేషన్లో మీకు ప్రతి చిన్న డీటెయిల్ ఉంది. ఒక్కసారి మీరు చూస్తే చాలా రకాల పోస్టులు ఉన్నాయి. కొంచెం ఓపికగా ఓపెన్ చేసి చూసుకోండి నోటిఫికేషన్.